కేసీఆర్ గారి పిలుపు మేరకు సూచన మేరకు ఒక రిప్రజెంటేషన్ పెరగలిగి ఆ రిప్రజెంటేషన్ యొక్క ఉద్దేశం ఏంటంటే గత ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే వెంటనే ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర కంటే ఎక్కువ ఐదు వందల రూపాయలు ఆదరణ ఇస్తామని ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా బహిరంగ సభలో ప్రకటించారు తర్వాత వాళ్ళు ఏదైతే ఆరు బాండ్ పేపర్ వాటిపైహించారో ఆరు గ్యారెంటీలో కూడా ఈ అంశం ఉంది అధికారులకు వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే ఈ ఐదు వందల రూపాయలు కనీస మద్దతు ధర కంటే ఎక్కువ ఆదరంగా హైదరాబాద్లు ఇస్తామని చెప్పడం జరిగింది వానకాలం పంట పోయింది డిసెంబర్ ఏడు తారీఖు నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది వానకాలం అప్పటికే కోతలు మొదలైన కొన్ని చోట్ల దారి నమ్మకుండా మిగిలి ఉండే వానకాలం పంట కూడా చెప్పిన ప్రకారంగా పోనీ ఇప్పుడు యాసంగి పంట కూడా రైతులు దాదాపు పండించినటువంటి ధాన్యం అరవై డెబ్బై లక్షల టన్లు ఉంటుంది అరవై డెబ్బై లక్షల టన్లకు పింటాలకు మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే ఎక్కువ ఆదనంగా ఐదు వందల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ విమరణం జిల్లా కలెక్టర్ గారు దగ్గర చేశాం వారి ఇచ్చినటువంటి హామీని అడుగుతున్నాను కొత్తగా అడుగలేదు రైతులకు చెప్పి మీరు ఓట్లు అడిగారు రైతులు ఓటేశారు అధికారులకు వచ్చారు రండి పరిపాలన చేయండి కానీ అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి రైతులను మోసం చేసి పేదలను మోసం చేసి అధికారం చలాయించడం కరెక్ట్ పద్ధతి కాదు అలివిగా నామీలు ఇచ్చారు టెంపల్ నామీలు ఇచ్చారు దాన్ని కూడా అందరూ ప్రధానంగా ఇప్పుడైతే కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ అయినాయి కాబట్టి నిన్న నుంచే స్టార్ట్ చేయమని కలెక్టర్లు స్థానిక అధికారులకు పక్కలు చేశారు కాబట్టి ధాన్యం కొనుగోలు కేంద్రాలు జరిగినటువంటి ప్రతి చోట ప్రతి కిట్టాలకు కనీస మద్దతు ధర కంటే ఎక్కువగా ఆదనంగా ఐదు వందల రూపాయలు చెల్లించాలి బోనస్ రూపంలో అది బోనస్ని ప్రకటించారు దాన్ని అమలు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం దానికని ఈరోజు జిల్లా కలెక్టర్ గారు వచ్చి ఇది ఇంతటితో ఆగది ఒకవేళ మీరు మొండించ వేస్తే ఐదు వందల రూపాయల బోనస్ ను మీరు వెంటనే చెల్లించకపోతే ఈ నెల ఆరో తారీఖు నాడు ప్రతి నియోజక కేంద్రంలో ఒక రోజు దీక్ష కూడా చేస్తాం రైతుల మద్దతుగా రైతుల పక్షాలు నిలబడి ఎందుకంటే మొదటి నుంచి కూడా రైతు పక్షాన నిలబడుతున్నటువంటి పార్టీ బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వం అనేక కార్యక్రమాలు చేశాం చేసి చేయక అడుగుతలేదు దేశంలో ఎవరు చేయడం కార్యక్రమాలు రైతు కొను చేశాం రైతు బంధు ఎవడు ఇవ్వలే ఏ ముఖ్యమంత్రి ఎక్కడ ఏ రాష్ట్రాలు ఇవ్వలే మేము ఇచ్చాం రైతు బీమా చేయించి లక్షా రూపాయలు ఆదుకున్నాం చెప్పిన ప్రకారం ఉన్న కరెంట్ ఇచ్చాం కొనుగోలు కింద ఏర్పాటు చేసి వారం రోజులు పైసల్లో ఖాతాలు ఇచ్చాం చేశాం కాబట్టి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం మీరు ఇచ్చినామని గుర్తు చేస్తా ఉన్నాం ఒక ఆరు తారీఖు నాడు నిరార్ దీక్ష తిరిగి మేము నియోజకవర్గాలకు ఏర్పాటు చేస్తున్నాం అప్పుడు కూడా ప్రభుత్వం దిగి రాకపోతే ఇది కంటిన్యూ కొనసాగుతుంది మరి వేసుకున్నారు రైతులు మోసం చేసి వేసుకున్నారు రైతు ఇచ్చిన నామినేషన్ ఆనాడే రెండు లక్షల రూపాయలు మాత్రమే పెడుతున్నారు అప్పుడు పెట్టి ఎలక్షన్ బోర్డు సంబంధం లేకుండా కదా ఎలక్షన్ బోర్డు ఉన్నప్పటికీ కూడా పోయేలా సత్తగా పెట్టి అమలు చేసుకుంటుంటే ఇది అనుభవించి వస్తుండే ಕೊತ್ತ ಬಿಟ್ಟು ಎಲೆಕ್ಟ್ರಿಕ್ ಬೋರ್ಡ್ ಉಂಟು ಕದ ಎವಾಲಿ ಇವನ್ನ ತಪ್ಪಿಸ ಪ್ರಯತ್ನಾ ರೈತ ಬಂಧು ಅದು ಇಪ್ಪ ಮೂಡ ಎಕರ ಇಚ್ಚರಿ ಇಂಕಾಲಕ್ಕೆ ಇವಲೇರು ಪದೇ ವೇದ ರೂಪ ಎಕರ ಕನ್ನ ಪೇಲ್ ಕೂಡಿ ಇಷ್ಟೇ ಋಣಮಾಫಿ ಬೋನಸ್ ಇರೋ ನಾಲ್ಕು ಗಂಟೆ ಕರೆಂಟ್ ಕೌಲ್ ರೌತಕ್ಕ రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు ఇప్పటికే కడి ఉపాధి కూలీలకు నెలకు వంద రూపాయలు ఇస్తామన్నారు అది కూడా ఇష్టం లేదు ఆడబిడ్డలకి జామీలు నెరవేర్చలేదు కళ్యాణ పాటు కులం బంగారం అన్నారు అది లేదు ప్రతి ఆడబిడ్డ పద్దెనిమిది వేలు వారికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుందన్నారు అది లేదు ఇందిరం ఇండ్లు అన్నారు అది లేదు కేవలము ఓటర్ మొత్తం ఆడినటువంటి నాటకం ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు స్పందించాలి మీరు రైతు బిడ్డనే కాబట్టి రైతుల బాధ తెలుసుకున్నటువంటి వ్యక్తిగా మీరు వెంటనే రైతుల ఖర్చాలు తీర్చండి పంట నష్టం జరిగింది కొన్ని ఒక పక్కనే పంటలు ఎండిపోయినాయి మరొక పక్క అకాల వర్షాలతో పంట నష్టపోయింది రెండు విధాలు నష్టం జరిగింది మన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి మీరు మా అక్కడక్కడ మాట్లాడుతున్నారు ఇన్పుట్ సబ్సిడీ ఉన్నప్పుడు ఇచ్చారని ఇచ్చాం మీరు టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు అధికారులు ఉన్నప్పుడు వెయ్యకుండా వదిలిపెట్టినటువంటి ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు ఎగ్రికల్చర్ తగిన తర్వాత మొదటి మూడు నెలలు మీరు బిరిజానికి ఇచ్చినటువంటి దాన్ని దాని తర్వాత మళ్ళీ రెండోసారి ఇచ్చాం మూడోసారి ఇచ్చాం ఈసారి మీరు ప్రభుత్వం ఉన్నారు కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ నష్టపోయిన రైతాంగానికి మంచిగా ఇవ్వండి నిర్ణయం కేసీఆర్ గారు కూడా నల్గొండ సూర్యాపేట జనగామ జిల్లాలు తిరిగి వచ్చారు రేపు ఐదో తారీఖు నుండి కరీంనగర్ జిల్లా పోతా ఉన్నారు కరీంనగర్ జిల్లా పోతున్నా రెండు మెచ్చ రాగానే కాళేశ్వరం గేట్ ఓపెన్ అయ్యింది అదే గేట్ ఓపెన్ చేసి పంట ప్రశ్నిచ్చేది ఉండే కదా పంట లేని తర్వాత ఇప్పుడు నీళ్ళు వదిలేరు అభిప్రాయం వచ్చినాయి అంటే వాళ్ళ ఐదో తారీఖు నాడు కేసీఆర్ గారు కాళేశ్వరం పోతున్నాడు కాబట్టి కరీంనగర్ పోతున్నాడు కాబట్టి అంతకంటే ముందే రైతులు ఆందోళన అని నీళ్ళు వదిలించారు అదే నీళ్ళు ముందు వదిలింటే ఈ పంటలు ఎండి ఇంటి కావు పంటలు ఎండిన తర్వాత ఈరోజు నీళ్ళు వదిలిపెట్టారు అంటే మీకు అవగాహన లేకుండా పనిచేస్తా ఉన్నారు అయితే ఇప్పటికి అర్థం చేసుకోండి మీరు రాజకీయ చేదర్చుకోలేదు బాధ్యత గల ఒక ప్రతిపక్ష పార్టీగా మేము గుర్తు చేస్తా ఉన్నాం ఓకే మీరు గెలిచారు మేము ఓడాం ఓటమికులకు సంబంధం లేదు ఇది నిలవచ్చుకు ఓడచ్చు మీరు శాశ్వతం కాదు ఇంకా అధికార వ్యవహరి శాశ్వతం కాదు కానీ మనం ఇచ్చేటువంటి మాట శాశ్వతం నిలబెట్టుకోవడం శాశ్వతం హామీని నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం కాబట్టి ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీ ఏదైతే ఉందో ఈరోజు కోట్లు ఇంకో హామీ ఇచ్చారు రైతు కూలీలకు కూడా రైతు బంధు తరహాలో ఇన్సిడెంట్ చేస్తామన్నారు దాని గురించి లేదు దాని గురించి మాట్లాడతా లేదు ఈ విధంగా ఎన్ఆర్జీఎస్ ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తామంటున్నారు దాని గురించి మాట్లాడతలేదు అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేలు కృతి అన్నారు అది లేదు ముసలి తాతల కమ్మలకు రెండు వందల రూపాయలు రెండు వేల నాలుగు వేలు అన్నారు అది లేదు ఏది హామీలు చేసినట్టుగా ఒకటి ఉచిత బస్సు ఒక రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల కరెంటు ఐదు వందల సిలిండర్ అది ప్రభుత్వం ఖజానాతో పోయే డబ్బు కాదు ఆ కార్పొరేషన్ భరించుకుంటున్నాయి మీరు ప్రభుత్వ ఖజానాతో ఖర్చు పెట్టింది కేవలం రైతు బంధు కోసం వచ్చిన కొద్ది మంది మూడు ఎకరాలకు రూపాయల వరకు ప్రభుత్వ ఖజానా నుంచి బయట తీయండి మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి అందులో మొదట మీ రోజు డిమాండ్ చేసినటువంటి ఐదు వందల రూపాయల బోనస్ను వెంటనే రైతాంగాని క్వింటలకు మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే ఎక్కువ ఆదనంగా చెల్లించవలసిందిగా డిమాండ్ చేస్తాం